Bharat Brazil సంబంధాల్లో నూతన అధ్యాయం మొదలైంది. బ్రెజిల్ పర్యటనలో ప్రధాని మోదీకి అపూర్వ స్వాగతం లభించింది. రాబోయే ఐదేళ్లలో ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెండు వేల కోట్ల డాలర్లకు చేర్చాలి అనేది లక్ష్యమని ప్రకటించారు ప్రధాని మోదీ. ఉగ్రవాదాన్ని, దానికి మద్దతిచ్చే వారిని భారత్ బ్రెజిల్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించారు. మోదీని తమ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన Grand Collar of the National Order of the Southern క్రాస్తో సత్కరించారు బ్రెజిల్ అధ్యక్షుడు Luiz Inacio Lula da Silva. Brazil పర్యటన ముగిసిన తర్వాత నమీబియా చేరుకున్నారు భారత ప్రధాని మోదీ.
ఈ నెల జులై రెండున మొదలైన ప్రధాని నరేంద్ర మోడీ ఐదు దేశాల పర్యటన ముగింపు దశకు వచ్చింది. Ghana, Trinidad and Tobago, Argentina పర్యటన పూర్తి చేసుకున్న మోడీ జులై ఆరు నుంచి ఏడు వరకు బ్రెజిల్లోని రియో డీ జెనీరో నగరంలో జరిగిన పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం బ్రెజిల్ రాజధాని బ్రెసిలియాలో ప్రధాని మోడీకి అపురూప స్వాగతం లభించింది. నూట పద్నాలుగు గుర్రాల ఊరేగింపుతో ఘన స్వాగతం పలికారు. బ్రెజిల్లో ఉన్న భారతీయులంతా ప్రధాని మోడీని స్వాగతించేందుకు తరలివచ్చారు. బ్రెజిల్ పర్యటనలో ప్రధాని మోడీకి మరో గౌరవం లభించింది. అత్యున్నత పౌర పురస్కారమైన Grand Collar of the National Order of the Southern Cross లభించింది. ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేయడంలో ఆయన కృషి, కీలకమైన ప్రపంచ వేదికలపై ఇరు దేశాల సహకారాన్ని పెంపొందిస్తున్న తీరుకుగాను బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లులా డసిల్వా దీనిని మోడీకి ప్రదానం చేశారు. ఇలాంటి అంతర్జాతీయ పురస్కారాలను మోడీ అందుకోవటం ఇది ఇరవై ఆరోసారి. ఈ పురస్కారం తనకు మాత్రమే కాకుండా నూట నలభై కోట్ల భారతీయులకు గర్వకారణమని ఆయన పేర్కొన్నారు. అనంతరం భారత్, బ్రెజిల్ దేశాల నేతల మధ్య పలు కీలక చర్చలు జరిగాయి. వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ, భద్రత, ఆరోగ్యం, ఔషధ, అంతరిక్షం, పునరుత్పాదక ఇంధనం, ఆహారం, ఇంధన భద్రత, మౌలిక సదుపాయాల అభివృద్ధి, డిజిటల్ ప్రజా మౌలిక సదుపాయాలు, సంస్కృతి, ప్రజల మధ్య సంబంధాలు తదితర అంశాలపై భారత ప్రధాని నరేంద్ర మోడీ, బ్రెజిల్ అధ్యక్షుడు లూలా చర్చించారు. కీలక ఖనిజాలు, అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలు, ఏఐ, సూపర్ కంప్యూటర్లు, డిజిటల్ సహకారం, మొబిలిటీ రంగాల్లో ఇరు దేశాలు పరస్పరం సహకారం అందించుకోవాలని నిర్ణయించారు. రానున్న ఐదేళ్లలో ఇరు దేశాల మధ్య రెండు వేల కోట్ల డాలర్ల వాణిజ్యాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. అనంతరం ఇరు దేశాల నాయకులు మీడియాతో మాట్లాడారు.
फ्रेंड, वैश्विक स्तर पर भारत और ब्राजील ने सदैव करीबी समन्वय के साथ काम किया है। दो बड़े लोकतांत्रिक देशों के रूप में हमारा सहयोग न केवल ग्लोबल साउथ बल्कि पूरी मानवता के लिए प्रासंगिक है। हम मानते हैं कि ग्लोबल साउथ की चिंताओं और प्राथमिकताओं को वैश्विक मंचों पर रखना हमारा नैतिक दायित्व है। आज जब विश्व तनाव और अनिश्चितता के दौर से गुजर रहा है।
అనిశ్చితి, ఉద్రిక్తతలు రాజ్యమేలుతున్న తరుణంలో సుస్థిరత, సమతౌల్యతకు ఇరు దేశాల భాగస్వామ్యం మూలస్తంభంలా నిలుస్తుందన్నారు ప్రధాని మోడీ. ఉగ్రవాదంపై ఇండియా, బ్రెజిల్లు ఒకే రకంగా ఆలోచిస్తున్నట్టు ప్రధాని మోడీ తెలిపారు. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదన్నారు. పహల్గాం ఉగ్రవాద ఘటనపై భారత్కు మద్దతుగా నిలిచినందుకు బ్రెజిల్ అధ్యక్షుడు సిల్వాకు ధన్యవాదాలు తెలిపారు. ఉగ్రవాదాన్ని, దానికి మద్దతిచ్చేవారిని భారత్, బ్రెజిల్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించారు. ఉగ్రవాదంపై పోరులో ద్వంద్వ ప్రమాణాలకు చోటు లేదని పాకిస్తాన్, చైనాలను పరోక్షంగా ప్రస్తావిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు.
भारत ब्राजील की यह साझेदारी स्थिरता और संतुलन का एक अहम स्तंभ है। हम एकमत है कि सभी विवादों का समाधान डायलॉग और डिप्लोमेसी के माध्यम से होना चाहिए। आतंकवाद के खिलाफ लड़ाई पर हमारी सोच समान है। Zero tolerance and zero double standards. हमारा स्पष्ट मत है कि आतंकवाद पर दोहरे मापदंडों का कोई स्थान नहीं है। हम आतंकवाद और आतंकवाद के समर्थकों का कठोर विरोध करते हैं।
బ్రెజిల్ పర్యటన ముగించుకున్న ప్రధాని మోడీ నమీబియా చేరుకున్నారు. ముసావి విమానాశ్రయంలో సాంప్రదాయ స్వాగతం లభించింది. నమీబియాలోని భారతీయులు మోడీని స్వాగతించేందుకు తరలివచ్చారు. అనంతరం అధ్యక్షుడు నెతుంబో నంది నదైత్వాతో కలిసి సైనిక వందనం స్వీకరించారు. నమీబియాకు వచ్చిన మూడో భారత ప్రధానిగా నిలిచారు మోడీ. తన పర్యటన సందర్భంగా అధ్యక్షుడు నెతుంబోతో ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు ప్రధాని. ఆ దేశ పార్లమెంట్లో కూడా ప్రసంగించబోతున్నారు. ఆఫ్రికా ఖండంలోని విలువైన భాగస్వామ్య దేశాల్లో ఒకటైన నమీబియాతో ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించడానికి భారత్ ప్రాధాన్యత ఇస్తోంది. ఇందులో భాగంగా మోడీ పర్యటన కీలకం కానుంది.